అర్జున్ ప్రసాద్ కార్తీక్ రావడం చూసి సుభద్ర వెళ్ళి అతిథి గురించి అడుగుతుంది. ఏమీ తెలియలేదు అని చెప్పి అర్జున్ అనగానే ఒకసారి అప్సెట్ అవుతుంటుంది. ఇంకా పదే పదే గౌతమ్ ఎప్పుడు వస్తాడని చెప్పి బయట చూస్తూ ఉంటుంది. కార్ శబ్దం రాగానే ఎవరని చెప్పి బయట చూడగానే ఒకసారి యామిని యామిని లైన్ వస్తూ ఉంటారు. ఇంకా ఒకసారి సుభద్ర భయపడుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ అలాగే ప్రభాతి కూడా బయటికి చూస్తూ ఉంటారు. ఇంకా యామిని చాలా ఆవేశం రావడం గమనించి కంగారు పడుతూ ఉంటారు. ఏంటి వదిన సడన్గా వచ్చారు, ఏంటి మీకు టీ కావాలా కాఫీ కావాలా అని సుభద్ర అనగానే నా కూతురు కావాలని యామిని అంటుంది. అంటే అతిథి అతిథి అని చెప్పి సుభద్ర భయపడుతుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు తనతో ఏం పని సుభద్ర అనగానే ఏ అమ్మతో కూతురు పని ఉండదా, ఏ అమ్మ కూతురుని చూడకూడదా, ఏ అమ్మ కూతురు మారకూడదా ఏంటని యామిని మాటలకి ఇంకా సుభద్రకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ అర్జున్ ప్రసాద్ చూస్తూ ఉంటుంది. అంటే వదిన మీరు చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, కూర్చొని మాట్లాడదాం అని సుభద్ర అనగానే నేను వచ్చి కూర్చోవడం కాదు, నా కూతురుతో మాట్లాడి అతిథిని పిలవండి అని యామిని చాలా సీరియస్గా మాట్లాడుతుంది. ఇంకా భానుమతి కంగారు పడుతుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడేమో అవంతిక కార్తిక్ నవ్వుకుంటూ ఉంటారు. అంటే అతిథి అతిథి అని చెప్పి సుభద్రంగానే ఏ ఇంట్లో లేదా అని చెప్పి యామిని సీరియస్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా భానుమతి కంగారు పడుతుంటుంది. ఎందుకు ఉండదు, ఇంట్లోనే ఉంటుంది, తినేసి పడుకుని ఉంటుంది అని సుభద్ర మాటలకి అవునా పడుకుందా, నేనే వెళ్ళి మాట్లాడతానని యామిని అంటూ వెళ్ళిపోతుంది. వదిన వదిన పడుకున్న అమ్మాయిని లేపడం ఎందుకు, పొద్దున మాట్లాడుకుందాంలే అని సుభద్ర ఆపుతూ అనయ్య భోజనం చేసలేదో రండి అని సుభద్ర మాటలకి నీ నాటకాలు ఆపు సుభద్ర అని యామిని సీరియస్ అవుతూ ఉంటుంది. అతిథిని కాపాడి గౌతమ్ ఆలయ ఇంటి తేడా సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా సుభద్రకి ఇంకా ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక యామిని చాలా ఆశపడుతూ ఉంటుంది. ముందు నా కూతురుని పిలవండి, నేను అర్జెంటుగా మాట్లాడి పిలవండి అని యామిని అనగానే వదిన చెప్తున్నాం కదా పొద్దున మాట్లాడుకుందాం అని సుభద్ర డైవర్ట్ చేస్తుంది. తప్పుకో అని చెప్పి యామిని ఇంకా కోపం మాట్లాడుతుంది. నా మాట విని తప్పుకో అని చెప్పి ఒకసారిగా జరుగు అని సుభద్రను తోసేసి యామిని ఇంకా అతిథి రూమ్కి వెళ్తుంటుంది. వదిన ఆగని సుభద్ర ఆపే ప్రయత్నం చేస్తుంది. కానీ యామిని మాత్రం ఎవరు మాట ఉంచుకోకుండా అతిథి ఏ రూమ్లో అని చెప్పి వెళ్ళటానికి చూస్తూ ఉంటుంది. ఇంకా వెనకాల కంగారు కంగారుగా సుభద్ర, అర్జున్ భద్ర, భానుమతి అందరూ వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా యామిని చూసి షాక్ అవుతుంది. అర్జున్ ప్రసాద్కి, సుభద్ర, భానుమతి, కార్తిక్కి, అవంతిక, శ్రావ్యకి ఏం అర్థంగా షాక్లో చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు అని చెప్పి యామిని మాటలకి ఇప్పుడేంటి ఎప్పుడు ఇక్కడ ఉన్నాను, మీరేం సడన్గా వచ్చారని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటారు. మీరు బయటికి వెళ్ళలేదని చెప్పి యామిని అనగానే మేమేం బయటికి వెళ్ళా ఇక్కడ ఉన్నామని చెప్పి గౌతమ్ కానీ సరే యామిని అతిథికి వెళ్తుంది. ఆగండి అని చెప్పి గౌతమ్ ఆపుతూ ఉంటాడు. ఏంటి అని చెప్పి ఎందుకు నేను నా కూతురు మాట్లాడని చెప్పి యామిని అనగానే తన తలనొప్పి వస్తుందని చెప్పేసి ఇప్పుడు స్లీపింగ్ పిల్ వేసుకొని పడుకుంది, తను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గౌతమ్ ఆపుతూ ఉంటాడు. ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అంటూ ఏంటి అని యామిని అనగానే తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంది, డిస్టర్బ్ చేయొద్దు అంటున్నాగా అని చెప్పి గౌతమ్ అరుస్తూ ఉంటాడు. ఇంకా యామిని ఇంకా ఏం మాట్లాడిపోతుంది, నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా తన గురించి అని ఏడుస్తూ ఎప్పుడైనా ఒక తలనొప్పి కానీ ఒక జ్వరాన్ని కానీ దేనికైనా అది ఎప్పుడైనా ఒక ట్యాబ్లెట్ వేసుకుందా అని ఇంకా యామిని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అతిథిని చూస్తూ ఈరోజు స్లీపింగ్ పిల్ వేసుకొని పడుకోవాల్సి వచ్చింది, కర్మ పట్టింది, అది ఎవరి వల్ల? అరే అది నీ వల్లే కదరా మొత్తం అంతా ఇలా జరుగుతుంది, బాగుందిరా చాలా బాగుంది, నా కూతురు నీతో స్నేహం చేసినందుకు, నిన్ను ప్రేమించినందుకు, నిన్ను పెళ్లి చేసుకుని ఆశపడుతున్నందుకు దానికి మంచి మంచి బహుమతులు ఇస్తున్నా కదరా నువ్వు అని ఏడుస్తూ యామిని చెప్తుంది. అసలు చూడు, అయినా గొప్ప బహుమతి ఏంటో తెలుసా, మనిషి బతికే ఉంది కానీ చచ్చిపోయే అంత చచ్చిపోయే అంత అని చెప్పి యామిని కూలిపోతే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అతను చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. పొద్దున్న లాగానే నా ఫోన్ చేయమని చెప్పు అని చెప్పి అవంతికకి యామిని చెప్తుంది. సరే అని చెప్పి అవంతిక తలూపుతుంది. ఇంకా యామిని ఏడ్చుకుంటూ ఇంకా బయటకు వెళ్ళిపోతుంది. అతిథి మెల్లింగ్ వస్తుంది. అరే చంపేస్తా గౌతమ్ నాకు నా ప్రాణం అని చెప్పి అతిథి దొడుకుంటూ మంచం పడిపోతుంది. గౌతమ్ వెళ్ళి గబుక్కున అతిథిని పడకుండా పట్టుకుంటాడు. ఇంక సరిగ్గా పడుకోబెడుతూ ఉంటాడు. ఇంకా అతిథి మాత్రం పదే పదే గౌతమ్ తలుచుకుంటుంది. గౌతమ్ గౌతమ్ అని చెప్పి కలవరిస్తూ ఉంటుంది. ఇంకా చేపట్టుకుంటుంది. అప్పుడే ఆలయ వచ్చి అంతా చూస్తూ ఉంటుంది. ఇంకొకసారిగా ఆలయ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. అదంతా గౌతమ్ చేతి పడుతూ ఉంటుంది. మీరు బట్టలు మార్చుకోండి నేను చూసుకుంటాను అని చెప్పి ఆలయ అంటుంటుంది. గౌతమ్ గౌతమ్ అని చెప్పి అతిథి అరుస్తూ ఉంటుంది. ఇంకా అహల్య వెళ్ళి అతిథి కూర్చొని అతిథి ఏం కావాలో చూస్తూ ఉంటుంది. ఇంకా తన మూత అంతా తుడుస్తూ ఉంటుంది, మజ్జిగ తాగిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆలయ దగ్గరుండి డ్రెస్ మార్పించి ఇంకా పడుకోబెడుతూ ఉంటుంది. ఆలయ దగ్గరుండి అతిథిని చూసుకుంటూ ఉంటుంది. అతిథి లెగు లెగు అని చెప్పి లేకపోతే ఆలయ చిరా పడుతూ ఉంటుంది. ఇంకా మెల్లింగా లెగుస్తూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆలయ దగ్గరుండి ఇంకా తిను అని చెప్పేసి ఇంకా అతిథి బలంతో పెడుతూ ఉంటుంది. నాకు వద్దు అని చెప్పేసి అతిథి అన్నా సరే ప్లీజ్ ప్లీజ్ కొంచెం తిను అని చెప్పి ఆలయ దగ్గరుండి అతిథికి పెడుతూ ఉంటుంది. తింటూ ఇంకా నీ పేరేంటని అతిథి అడుగుతుంది. కానీ ఆలయ ఏం మాట్లాడదు. ఓహో నువ్వు మాట్లాడలేవు కదా, నేను చెప్తానులే, ఇదిగో నీ పేరు గౌతమ్ అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ డ్రెస్ చేంజ్ వస్తూ ఉంటాడు. నాకు ఎంతో ఇష్టమైన పేరు అని అతిథి అంటూ ఉంటుంది. గౌతమ్ ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు తాగింది తెలుసా, నా గౌతమ్ మీద ప్రేమతో, అహల్య మీద కోపంతో అనిక అతిథి అన్నమాట ఆలయ ఫీల్ అవుతుంది. గౌతమ్ నేను ఎంత ప్రేమించానో నీకు తెలుసా అని చెప్పి చెప్తాడు. ఇగో చిన్నప్పుడు సిక్స్త్ క్లాస్లో నేను పాస్ అయ్యి వాడు ఫెయిల్ అయితే వాడి కోసం మళ్ళీ సిక్స్త్ క్లాస్లో చేరాను. చిన్నప్పటి నుండి వాడు ఎస్ అంటే నేను ఎస్ అన్నాను, నో అంటే నో అన్నాను, కానీ అసలు వాడు ఇప్పుడు నన్ను నన్నే నో అంటున్నాడు అని చెప్పి ఇంకా అతిథి వాళ్ళని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నాకు ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఆ అహల్య వల్లే కదా అని చెప్పి గో కానీ దాన్ని దాన్ని చంపేయాలి అని అతిథి ఆశ మాట్లాడుతుంది. అవును నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అని చెప్పి ఇదిగో చెప్పు హెల్ప్ చేస్తావా, కనీసం తలైన ఊపు అని చెప్పి అతిథి అడుగుతూ ఉంటుంది. ఇంకా అహల్య సరే అని చెప్పి తలుపుతుంది. ఈ రోజు నుండి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి అహల్య పట్టుకొని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా అలా గట్టి హక్ చేసుకుంటుంది. అంతా అహల్య చూస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా ఏం మాట్లాడాలో చూస్తూ ఉంటాడు. అవును అంతా నాకే తినిపిస్తున్నావు, నువ్వు తినవా, ఉండు నేను తినిపిస్తా అని చెప్పేసి అతిథి అంటే ప్లేట్ లాక్కుంటుంది. అయ్యో ఆగు అహల్య అయినా సరే వినిపించుకోకుండా ఆగు నేను తినిపిస్తా అని చెప్పి అతిథి దగ్గరుండి అలా తినిపిస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు తినపోయావు అనుకో, ఇదిగో నా శత్రువు ఆలని పిలుస్తాను, ఇదిగో తిను ఆ అని చెప్పేసి ఇంకా అతిథి అంటూ తినిపిస్తూ ఉంటుంది. గుడ్ అని చెప్పి అంటది. ఇదిగో అమ్మ ముద్ద అని చెప్పి అతిథి దగ్గరుండి అహల్య పెడుతుంది. ఇదిగో ఇది నాన్న ముద్ద, ఇది గౌతమ్ ముద్ద అని చెప్పి పెట్టపోయి ఒకసారిగా ఆపేస్తుంది.
కాదు గౌతమ్ ముద్ద నాకు అని చెప్పి అతిథి అంటూ తనే తింటూ ఉంటుంది. అదంతా చూసి అహల్య బాధపడుతుంది. గౌతమ్ కూడా కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. అతిథిని చూస్తూ ఉంటాడు. కడుపు నిండిపోయింది సరే ఇంకా వద్దని చెప్పేసి అతిథి ఇచ్చేసి ఇంకా ఆలయ కొంగు తుడుచుకోపోతుంది. కాదు ఆగని చెప్పి ఆలయ ఆపి వాటర్తో ఇంకా చేయి కడుగుతూ ఉంటుంది. ఇంకా వాటర్ తాగబోతుంది. అది కాదు ఇది తాగకూడదు అని చెప్పి ఆలయ ఆపి ఇంకా అతిథికి నీళ్ళు పట్టిస్తూ ఉంటుంది. గౌతమ్ గౌతమ్ చెప్పి అతిథి పదే పదే కలవరిస్తూ ఉంటుంది. ఇంకా ఆలయ వెళ్ళిపోతుంటే పట్టుకొని పడుకో ఫ్రెండ్ అని చెప్పి అతిథి అంటూ ఉంటుంది. ఆలయ ఇంకా ఏం మాట్లాడ అతిథి పక్కన అలా కూర్చుంటుంది. ఇంకా అతిథి ఆలయ ఒళ్ళో పడుకొని Gautam I love you Gautam అని చెప్పి తన తల బాదుకుంటుంది. నా గౌతమ్ నా గౌతమ్ చెప్పి అతిథి అదే పని తలచుకుంటుంది. అదంతా విని గౌతమ్ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. గౌతమ్ అంటే అతిథికి ఎంత ప్రేమ అహల్యకి అర్థమవుతుంది. ఇంకా తను కూడా చాలా బాధపడుతుంది. ఇంకా ఒళ్ళో పడుకున్న అతిథిని జో కొడుతూ ఉంటుంది. ఇంకా గౌతమ్ కళ్ళ నీళ్ళు చూసుకుని బయటకు వెళ్ళిపోతాడు. అహల్య తెల్లారు లేచి తులసి కోటకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. చూసి ఒకసారి భానుమతి వచ్చి ఆగని చెప్పి గట్టిగా వస్తుంది. వెనకాల అవంతిక ఉంటుంది. ఇంతకుముందు నాటకాలు ఏమైనా వేసేదానివా? భానుమతి మాటలకి ఏంటి అడిగేదని నిన్నే చెప్పవేంటి అని అవంతికంగానే లేదండి అని అహల్య అంటుంది. మరి నీకు అన్నీ ఎలా తెలుసు అని భానుమతి మాటలకి ఏంటది అహల్య అనగానే ఇంట్లో వాళ్ళని మాయ చేసుకోవడం, ఇంట్లో రావాల్సిన మనుషులేమో బయట పంపడం, బయట మనుషులు సీక్రెట్ ఇంట్లో తేవడం అని భానుమతి సీరియస్గా అడుగుతూ ఉంటుంది. మళ్ళీ అమ్ముల్ బేబీలో మొహం పెట్టబాకు, నేను రాత్రి తాగొచ్చిన అద్దెని సీక్రెట్గా ఇంట్లో తేవడం మేనేజ్ చేయడం మాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి అని అంతా మాకు తెలుసు అని అవంతి సీరియస్ అవుతుంది. ఇదిగో రాత్రి నీ గురించి ఒక్క మాట లీక్ చేసినా యామిని నీ నీ బెండు తీసే తెలుసా అని పోనీళ్ళే ఇంట్లో గొడవ ఎందుకని చెప్పి ఊరుకున్నాం అని అవంతిగా అనగానే ఏ అవంతిగా దీని దగ్గర సోదంత ఎందుకు, ఇదిగో నా మనవని పెళ్లి చేసుకుని ఊరుకున్నానని చెప్పేసి నాకు అర్థమవుతుంది, నీ రాక వెనక ఏదో బలమైన కారణం ఉంది కదా అని చెప్పి భానుమతి అరుస్తుంటుంది. నాన్న చెప్పు అని అవంతిగా అంటూ ఇదిగో నువ్వెవరు, ఎక్కడి వచ్చావు, ఎందుకు వచ్చావు అసలు చెప్పు మాట్లాడు అని చెప్పి అవంతి సీరియస్ అవుతుంది. కానీ ఆయన ఏం మాట్లాడదు. అప్పుడే మెల్లింగా అతిథికి సో వస్తూ ఉంటుంది. ఇంకా మెల్లింగా మత్తు వదులుతుంది. ఇంకా లెగిసి చూస్తూ ఉంటుంది. తన డ్రెస్ చూసుకుంటుంది. ఇదేంటి నేను అక్కడికి వెళ్ళినప్పుడు వేరే డ్రెస్ కదా, ఇదేంటి ఇప్పుడు ఈ డ్రెస్లో ఉన్నా అని చెప్పేసి అనుకుంటూ మొత్తం గుర్తెచ్చుకుంటుంది. పబ్లో అసలు ఏమైందని చెప్పి అనుకుంటుంది. నాకు గౌతమ్ కావాలి అని చెప్పేసి అతిథికి మొత్తం గుర్తెచ్చుకుంటుంది. అలాగే గౌతమ్ వచ్చి కొట్టడం, అలాగే తను కాపాడడం అంత మెల్లింగ్ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. అంటే నా డ్రెస్ కూడా గౌతమ్ మార్చాడంటావా అని చెప్పి అనుకుంటూ అతిథి సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా సంతోషం లెగుస్తూ ఉంటుంది. ఏ అడుగు చెప్పవేంటి అని చెప్పి అక్కడ అవంతిక అదే పని ఆలి నిలదీస్తూ ఉంటుంది. కానీ ఆలి ఏం మాట్లాడదు. ఏంటి చేసిన చేసి నోడని మాత్రం మాట బయట రానివే, అసలు ఏంటి చెప్పు అని అవంతిక అనగానే గుడ్ మార్నింగ్ అమ్మమ్మ, good morning sister in law, bad morning enemy అని చెప్పి ఇంక అతిథి అంటుంది. కానీ అందరూ అతిథిని వైపు అలా చూస్తూ ఉంటారు. ఏంటి నన్ను ఇలా కొత్తగా చూస్తున్నారు ఏంటి ఏమైంది అని అతిథి అని మాటలకి అవంతిక భానుమతి కోపం వస్తుంది. ఓహో రాత్రి ఇంకో డ్రెస్లో పడుకున్నా ఈ డ్రెస్లో మారింది అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అతిథి అడుగుతూ ఉంటుంది. ఇంక సిగ్గుపడుతూ రాత్రి గౌతమ్ నా డ్రెస్ మార్చాడు అని చెప్పి అతిథి మాటలు కరబరా బాబు అని చెప్పి భానుమతి తల బాదుకుంటూ ఉంటుంది. ఇంకా అతిథి అదే పని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా అవంతిక భానుమతి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అతిథిని అలా చూస్తూ ఉంటారు. మెల్లింగా ఏయ్ చూసావా, ఇది ఇది నా గౌతమ్ అన్న ప్రేమ. నువ్వెన్ని మాయలు మంత్రాలు వేసినా గౌతమ్ మనసులో ఉండి నన్ను తీయలేవు అని ఇంకా అతిథి అంటుంటది. ఇంకా భానుమతికి అవంతికి చాలా కోపం వస్తుంటుంది. ఇంకా అహల్య ఇంకా ఏం మనం కామ్గా వెళ్ళిపోతుంది. చూసావా అమ్మమ్మ దానికి ఎలా జలకిచ్చానో చూడు, దెబ్బకి పారిపోయింది అని అతిథి అనగానే దాని సంగతి పక్కన పెట్టు, అసలు నీ సంగతి ఏంటి, నువ్వే వచ్చి దాన్ని బయట పంపిస్తా అంటే నువ్వే బయటకు వెళ్ళి తాగి తందలు ఆడుతున్నావా అని భానుమతి సీరియస్ అవుతుంది. ఎందుకైనా నేను పిలిపించింది అని అనగానే సారీ అమ్మమ్మ నేను జరిగిన డిస్టర్బెన్స్కి ఏదో అలా అతిథి అనగానే ఇదిగో దానికి డిస్టర్బెన్స్ మనం అవ్వాలి కానీ ఇంకో దానివల్ల మనం అవ్వకూడదు తెలుసా, ఇంకోసారి చూసానే అనుకో అని భానుమతి వార్నింగ్ ఇచ్చి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అతిథి సిగ్గుపడుతుంటుంది. ఓ ఇంత ఓ సిగ్గుపడు అని చెప్పి ఇదిగో గౌతమ్ బట్టలు మార్చని చెప్పేసి ఓ అనుకుంటున్నావు కదా, నీ బట్టలు మార్చింది గౌతమ్ కదా అహల్య అని అవంతి కనుకనే ఇంకా అతిథి కోపం.